ఎప్పుడైనా అడవిలో సింహాన్ని చూశావా? అది ఆకలి వేస్తే ఆగిపోదు, దాడి చేస్తుంది. దానికి భయం ఉండదు, దానికి నమ్మకం మాత్రం అగ్ని మాదిరిగా మండుతుంది. అదే ధైర్యం, నమ్మకం నీలో ఉందా? ఈ జనారణ్యంలో నీ జీవితంలో నువ్వు చేసే ఉద్యోగాలు, బిజినెస్లు, రిస్కులు, అవకాశాలు అన్నీ నీ ముందున్నాయి. అయితే నువ్వు వాటిని ఎదుర్కొనే సింహానివా లేక భయంతో దాక్కునే జింకవా? ఆలోచించుకో మిత్రమా. జీవితంలో డబ్బు, పేరు, గౌరవం ఇవన్నీ మనం పొందుకోవాలి అంటే మన గుండెల్లో ధైర్యం, నమ్మకం, సాహసం అనే శక్తివంతమైన ఆయుధాలు మనలో ఉండాలి. డబ్బు సంపాదించాలి అంటే ముందుగా మన మనస్సును గెలవాలి. చాలామంది డబ్బు కోసం మనస్సును అమ్మేస్తారు. కానీ విజేతలు మనస్సును కంట్రోల్ చేసి డబ్బును మనస్సుకు వశం చేస్తారు. డబ్బు నీ వెంట రావాలి అంటే నువ్వు నీ విలువను పెంచాలి. డబ్బు మాయ కాదు, అది మ్యాగ్నెట్. కానీ ఆ మ్యాగ్నెట్ ఒక ధైర్యశాలి, శక్తివంతమైన మనిషి దగ్గరకు మాత్రమే అది వస్తుంది. నా దగ్గర పెట్టుబడి లేదు, నా పరిస్థితి బాగోలేదు, నన్ను ఎవ్వరూ గౌరవించరు అని ఎంతకాలం భయపడుతూ కూర్చుంటావు? ధైర్యంతో సింహంలా మొదలుపెట్టు. అది ఎంత చిన్న పనైనా, వ్యాపారమైనా సరే, విశ్వమే నీకు తోడుండి విజయాన్ని ఇస్తుంది. ప్రతిరోజు నువ్వు చేసే పనిలో, వ్యాపారంలో నైపుణ్యాలు, మెలకువలు నేర్చుకుంటూ ఉండాలి. అప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుంది. చిన్న టార్గెట్ పెట్టుకుంటే చిన్న ఫలితం వస్తుంది. కానీ పెద్ద ఆలోచన, పెద్ద రిస్క్, పెద్ద వర్క్ ఇవే సక్సెస్కు అసలైన దారులు. బిజినెస్ చేయాలనుకుంటున్నావా? మొదలుపెట్టు. ఎవరైనా నవ్వినా, వదిలేయమన్నా కానీ నువ్వు వారి మాటలు పట్టించుకోకుండా ముందుకు సాగాలి. ఎందుకంటే రోజు రోజుకు నీ ప్రయత్నమే నీకు లెక్కలేనంత ధైర్యాన్ని, నమ్మకాన్ని, విలువను తెస్తుంది. ఒకరోజు వస్తుంది, నిన్ను ఎవ్వరూ నమ్మని వారంతా నీ విజయాన్ని చూసి నిశ్శబ్దంగా నీ ముందు తల వంచుకుంటారు. ఆ రోజు చూసేందుకు సింహం లాంటి ధైర్యం, ఆత్మవిశ్వాసం కావాలి. డబ్బు నీ వెనుక రావాలంటే ముందు నీ ధైర్యం నీ ముందు నడవాలి. ధైర్యం ఉన్నవాడిని డబ్బు వెతుక్కుంటూ వస్తుంది. భయపడేవాడిని డబ్బు దూరం చూసి పారిపోతుంది. కాబట్టి ఈ రోజు నుంచే నిర్ణయం తీసుకో. నువ్వు ఇకపై భయపడి జీవించే జింకవా కాదు, దూకి గెలిచే సింహంలా ఉంటావు. సింహం లాంటి ధైర్యం నీలో ఉంటే డబ్బు, పేరు, గౌరవం అన్నీ నీ వెంటే వస్తాయి, నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. సింహం లాంటి ధైర్యం చూపించు, ప్రపంచం నీ వెంటే పరుగెత్తుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.